విలాప గ్రంథం
21, 22 వచనాలు మనం ఈ సమయంలో చూద్దాం.
5వ అధ్యాయము 21వ వాక్యం.
ఒకరు చదవండి, ఒకరు చదవండి. యెహోవా, నీవు మమ్మును నీ తట్టు త్రిప్పిన ఎడల మేము తిరిగెదము,
మా పూర్ణ స్థితి
మా పూర్వస్థితి మరలా మాకు కలుగ చేయుము.
మరలా మాకు కలుగజేయుము.
చాలండి, చాలా. అందరూ చెప్దామా? ఈ నోరు తెరిచి మాట చెప్దామా? అందరూ ఈ మాట నేను చెప్పినట్టు చెప్ప. యెహోవా, నీవు మమ్మును నీ తట్టు త్రిప్పిన ఎడల మేము తిరుగుదుము. అందరూ చెప్తున్నారా? చెప్పండి. మా పూర్వస్థితి మాకు మరలా కలుగుజేయుము. మా పూర్వస్థితి మరలా మాకు కలుగజేయుము. ఏ స్థితి? పూర్వస్థితి అంటే మొదటి స్థితి అని. ఆమేన్. మొదటి స్థితి అంటే ఇదివరకు త్రాగుబోతును ప్రభువా, తిరుగుబోతును ప్రభువా, మరలా ఆ స్థితి దయచేయనాయనా అనా? ఏమండోయ్, అంతేనా? ఇదివరకు నో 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 నో, అలా కాదు. మా పూర్వస్థితి మాకు మరలా కలుగు చేయమంటే, వినండి జాగ్రత్తగా, ఎవరది బయటికి పోవద్దు, లోపలికి రమ్మని చెప్పండి త్వరగా. ఎవరు బయట తిరగొద్దు, అందరూ చక్కగా కూర్చోండి, చక్కగా వాక్యాన్ని వినాలి. ఈ వాక్యాన్ని విని సరి చేసుకునే సమయం. అందరూ మనం కొత్త సంవత్సరంలోకి వెళ్ళబోచున్నాం కనుక సరి చేసుకునే మాటలు ప్రభు మనతో మాట్లాడునుగాక. కొన్ని నిమిషాల్లో మనం కొత్త సంవత్సరంలోకి, నూతన సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నాం. నూతనంగా నూతన స్వభావాలతో మనం అడుగు పెట్టాలి. ఆమేన్. కాబట్టి పూర్వస్థితి మాకు దయచేయి ప్రభు అని దేవుణ్ణి అడగాలి. ఎందుకు అడగాలంటే ఈ సంవత్సరంలో అనేక సార్లు అనేకమైన వాటిని ప్రభు మనకిచ్చిన దాన్ని వదిలేసుకున్నాం. అనేకమైన వాటిని మనం పోగొట్టుకున్నాం. ప్రభు అనేకమైన కృపలు ఇస్తే కృపలు పోగొట్టుకున్నాం. ప్రభు ఇచ్చినటువంటి స్థితిగతులను మనం పోగొట్టుకున్న స్థితిగతులు ఉన్నాయి, సమయాలు ఉన్నాయి. అవన్నీ కూడా దేవుని సన్నిధిలో మరలా మాకు చెప్పాలందరూ, మరలా మాకు మా పూర్వస్థితి, మేము ఏవైతే పోగొట్టుకున్నామో, ఏవైతే వదిలేసామో ప్రభువా, ఏవైతే విడిచిపెట్టామో నాయనా, ఆధ్యాత్మికమైన విషయాలు అవన్నీ తిరిగి మరలా మేము పొందుకోవాలి, మరలా తిరిగి మేము పొందుకోవాలయ్యా అని ఆయన సన్నిధిలో ఏం చేయాలి? మనం వేడుకోవాలండి. ఆ ప్రభు సన్నిధిలో మనం వేడుకోవాలని ఇక్కడ అదే మనం చూస్తున్నాం. మా పూర్వస్థితి మరలా మాకు కలగచేయము అని ప్రార్థిస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. ఆమేన్. మనం కూడా అలా దేవుని సన్నిధిలో ప్రభువా మరలా మాకు, మరలా అందరూ చెప్పండి, మరలా మాకు పూర్వస్థితి దయచేయండి అయ్యా. ముందున్నటువంటి ప్రార్థన పోయిందయ్యా, ఆ ప్రార్థన మాకు దయచేయండి అయ్యా. సన్నిధికి చర్చికి ఎంతో నేను వేగరంగా ముందే వచ్చేసేవాడిని, ముందే వచ్చేదాన్ని. ఈ సంవత్సరంలో అనేక సార్లు నేను వెలుగు తీశాను ప్రభువా, నాకు మొదట ఉన్నటువంటి ఆ పూర్వస్థితి నాకు మరలా దయచేయండి అయ్యా అని ప్రార్థన చేసుకోవాలి. ఆమేన్. మొదట ఎంతో నేను నమ్మకంగా ఉండేదాన్ని ప్రభువా, నాకు ఆ యొక్క పూర్వస్థితి మరలా చెప్పాలి, మరలా దయచేయండి, మరలా నాకు దయచేయండి, మరలా నాకు దయచేయండి అయ్యా. మొదట నేను ఎంతో ఆసక్తిగా ఉండేవాడిని, ఉండేదాన్ని. అది ఈ సంవత్సరంలో అనేక సార్లు ఆసక్తిగా ఉండలేక సోమరిగా మారిపోయానయ్యా. నన్ను చెప్పాలి, నన్ను క్షమించి అయ్యా మరలా నాకు చెప్పండి, ఆ మొదటి స్థితి, ఆ పూర్వ స్థితి మరలా నాకు దయచేయండి, మరలా నాకు దయచేయండి, మరలా నాకు దయచేయ్యా, ప్లీజ్ అయ్యా, దయచేయ్యా, ప్లీజ్ అయ్యా, దయచేయండి అయ్యా, మరలా నాకు ఆ మొదటి స్థితి కావాలయ్యా. నేను ఎంత ఆసక్తిగా ఉండేవాన్నో, ఎంత ఉజ్జీవంగా నీలో ఉండేవాన్నో, అదంతా ఈ సంవత్సరంలో చాలా అనేక పర్యాయాలు నేను పోగొట్టుకున్నాను ప్రభువా, నాకు దయచేయండి ప్రభువా అని దేవుని సన్నిధిలో మనం వేడుకోవాలండి. హల్లెలూయా. అదే ఈ సమయం. ఆమేన్. అదే ఈ సమయం. కొత్త సంవత్సరంలో మనం అలా ఉండక తిరిగి మరల మనం అన్ని పొందుకుందుముగాక, అన్ని పొందుకుందుముగాక. నూతన సంవత్సరంలో మనం తిరిగి అన్ని పొందుకోవాలంటే ఇప్పుడు ప్రార్థన చేసుకుంటేనే నూతన సంవత్సరంలో అన్ని దేవుడిస్తాడు. ఆమేన్. అవునా కదా? ఇప్పుడు ప్రార్థన చేసుకుంటే దేవుని సన్నిధిలో ఏ విషయాలు మనం లోపించామో అవన్నీ సరి చేసుకుంటే దేవుడు కొత్త సంవత్సరంలో మనకి అన్నీ ఇస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఒకవేళ రక్షణ దేవుడు నీకు ఇస్తే ఆ రక్షణను పోగొట్టుకున్నావా? ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయాలి. ప్రభువా, మీరు ఇచ్చిన రక్షణ నేను పోగొట్టుకున్నాను, నాకు తిరిగి మరలా దయచేయండి అయ్యా. పోగొట్టుకున్న దాన్ని తిరిగి మరలా దయచేయండి, మరలా దయచేయండి. ఆత్మను, పరిశుద్ధాత్మను దేవుడు నీకు ఇస్తే, ఆ పరిశుద్ధాత్మను దేవుని సన్నిధిలో ప్రభు నీకు ఇస్తే ఆ ఆత్మను కూడా పోగొట్టుకున్న సందర్భాలు ఉన్నాయా? దేవుని ఆత్మ ఉందా? దేవుని ఆత్మ నీలోంచి వెళ్ళిపోయిందా?
ఆత్మ ఉందిలే అనుకుంటున్నావా? ఆ రోజు సంసోను గనక దేవుడు నాతోనే ఉన్నాడులే అనుకుంటున్నాడు. ఎప్పటిలాగా తల ఇలా విడజిమ్ముకుందని అనుకుంటున్నాడు. తల ఇలా విడజిమ్ముకుంటే జుట్టు వచ్చి మొహం మీద పడేదట. ఇలా మొహం మీద పడగానే ఏమంటే ఎక్కలేని బలం వచ్చేదట. ఏమంటే శత్రువులను వెళ్ళి జయించేసేవాడండి. ఈసారి గుండు జయించేశారు, గుండె అయిపోయింది. సైతాను చేతిలో చిక్కుకున్నాడు. దెలీలా సైతాను చేతిలో చిక్కుకుంటే ఆమె ఏం చేసిందండి? గుండు చేయించింది. ఇప్పుడు బలమంతా పోయింది. దేవునికి ఆయనకున్న సంబంధం తెగిపోయిందండి. దేవుని యొక్క మొక్కుబడిలో అతను తొలగిపోయాడు. కనుక దేవుడు తనతో ఉన్నాళ్లే అనుకుంటున్నాడు. అలాగనే చాలా ఏమండి, అలాగనే శత్రువులు వచ్చి మీద పడ్డారు. అతని రెండు కళ్ళు ఏమండి బంధించేసి తీసుకెళ్ళి రెండు కళ్ళు తీసేశారట. చూడండి, దేవుడు మనతో ఉన్నాళ్లే అని భ్రమలో ఉంటే కాదండి. గమనించండి, దేవుని ఆత్మ నాతోనే ఉందిలే అనుకుంటే కాదు. దేవుని ఆత్మను పోగొట్టుకున్న సందర్భాలు ఎన్నో ఉంటున్నాయి. ఆమేన్. అవన్నీ తిరిగి మనం ఏం చేయాలి? ప్రార్థన చేసుకుని దేవుని సన్నిధిలో మరలా మాకు అయ్యా, మరలా మాకు ఆ మొదటి స్థితి, నేను ఏవైతే పోగొట్టుకున్నా అవన్నీ తిరిగి మరల నాకు దయచేయండి అయ్యా అని ప్రార్థన చేసుకోవాలి. హల్లెలూయా. అదే ఇక్కడ అంటున్నారు భక్తులు, ప్రార్థన చేస్తూ దేవుని సన్నిధిలో మా పూర్వస్థితి మరలా మాకు, అందరూ చెప్పండి, మరలా అనండి, మరలా మాకు. మరి ఇప్పుడు అదే మనం చేయాల్సిన ప్రార్థన. అలా చేసి ప్రార్థన చేసుకుంటే దేవుడు కృపెత్తాడు. కొత్త సంవత్సరం మనకి దీవెనగా మారిద్ది. మంచి వాగ్దానాలు దేవుడు మనకి ఇస్తాడు, మనం పొందుకుంటాం. ఆమేన్. స్తోత్రం చెప్పండి గట్టిగా. మీకు ఒక వాక్యం చూపించాలనుకుంటున్నాను. చూడండి, ప్రకటన గ్రంథంలో ఎఫెసీ సంఘంతో ప్రభు మాట్లాడుతుంటాడు. ఎఫెసీ సంఘంతో ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 4వ వచనం.
అయినను మొదట నీకుండిన ప్రేమను
అయినను మొదట నీకుండిన ప్రేమను నీవు వదిలితివని
నీవు వదిలితివని నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది.
నీ మీద నేను తప్పు ఒకటి మోపుచున్నాను అంటున్నాడు.
నీవు ఏ స్థితిలో నుండి పడితివో అది జ్ఞాపకం చేసుకొని మారు మనసు పొంది ఆ మొదటి క్రియలను చేయుము.
నువ్వు ఏ స్థితిలో నుండి పడితివో అది జ్ఞాపకం చేసుకొని మారు మనసు పొంది మొదటి పని, మొదటి క్రియ చేయి. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని స్తుతించుదాం, స్తుతించుదాం గట్టిగా గట్టిగా గట్టిగా. ఆమేన్, ఆమేన్. ఆ మొదటి పని చేయమంటున్నాడు దేవుడు. ఏ పని అట? చెప్పాలి, చెప్పాలి. ఏందది? ఆ మొదటి పని చేయాలి. ఏ మొదటి పని? ఏదైతే పోగొట్టుకున్నామో తిరిగి మరలా పొందుకునే పని చేయాలట. ఆ పని చేయాలంటే మారు మనసు, మరలా మారు మనసు పొందాలి. ఆమేన్. ఏం చేయాలి? మరలా దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుని, ప్రభువా ఆ మొదటి స్థితి నాకు దయచేయండి మరలా అని దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడుతూ ప్రార్థన చేసినప్పుడు దేవుడు అట్టి మారు మనసు పశ్చాత్తాపంతో ప్రార్థన చేయటమే నువ్వు మారు మనసు వచ్చినట్లు లెక్క. ఆమేన్. పశ్చాత్తాపంతో దేవుని సన్నిధిలో మన దోషములు ఒప్పుకొని ఆయన సన్నిధిలో ప్రార్థన చేయటమే, దేవుని సన్నిధిలో అలా ప్రార్థన చేయటమే మారు మనసు మూలమై ఉన్నదన్నమాట. మారు మనసుకు మూలం అలా పశ్చాత్తాపడి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయటం. అదే అంటున్నాడు ఇక్కడ. ఏ స్థితిలో పడిపోతేవో అది జ్ఞాపకం చేసుకోవాలంట. ఏం చేయాలంట? జ్ఞాపకం చేసుకో. ఏం చేసుకోవాలి? ఇప్పుడు మీరు అందరూ ఏం చేయాలి చెప్పాలి? అందరూ జ్ఞాపకం చేసుకోవాలి. ఏ ఏ విషయాల్లో మీరు ఏ ఏ విషయాల్లో లోపించామో, ఏ ఏ విషయాల్లో బలహీన చెందాము ఈ సంవత్సరంలో, అవన్నీ ఏం చేయాలి? మత్తులోకి తెచ్చుకొని బలహీన చెందిన విషయాలు ఎక్కడ నువ్వు వెనకబడ్డావు, ఎన్ని వారాలు మిస్ అయ్యావు దేవుడి సన్నిధి, దేవుని సొమ్ము ఎంతకాలం ఎన్నిసార్లు తిన్నావు, ఎంతకాలం నువ్వు నమ్మకంగా లేకుండా ఉన్నావు, ఎంతకాలం నువ్వు ఈ సంవత్సరం ఎన్నిసార్లు నువ్వు ప్రార్థన చేయకుండా దేవుని సన్నిధిలో ప్రార్థించకుండా బయటికి వెళ్ళావు, పనికి డ్యూటీలకి ప్రార్థించకుండా ఎన్నిసార్లు నువ్వు వ్యాపారాలకు వెళ్ళావు, ఎన్నిసార్లు నువ్వు ఉద్యోగానికి వెళ్ళావు. ఈ సంవత్సరంలో అసలు దేవుని వాక్యాన్ని బైబిల్ తెరిచి అసలు మంచిగా చదివిన దినం ఉందా? ఒక్కసారి జ్ఞాపకం చేసుకొని దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడి దేవుని సన్నిధిలో మొదటి పని చేయాలి. ఆ మొదటి క్రియ పోగొట్టుకున్న ప్రేమను తిరిగి ఏం చేయాలి చెప్పండి? అంటే దేవుని బాగా ప్రేమించేవాని, బాగా ప్రేమించేవాడివి, బాగా ప్రేమించేదానివి. ఏమైంది ఆ ప్రేమ? ప్రేమించే వాళ్ళు, దేవుని ప్రేమించే వాళ్ళు ఏం చేస్తారండి? ఎప్పుడెప్పుడు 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 కనబడాలా దేవుని సన్నిధిలో, ఎప్పుడెప్పుడు చర్చికి వెళ్ళాలా, ఎప్పుడెప్పుడు దేవుని వాక్యం చదవాలా, ఎప్పుడెప్పుడు ప్రార్థన చేయాలని చెప్పేసి అని ఏమండి చెప్పండి, ఎలా ఉంటారు? తపనతో ఉంటారు, ఆశతో ఉంటారు. ఆమేన్. మరి ఈ ప్రభు అంటున్నాడు ఇక్కడ, మొదట నీకుడిన ప్రేమను చెప్పాలి మీరు వదిలారు, ఎఫెసీ సంఘమా వదిలారు మీరు అంటున్నాడు. ఈరోజు మనతో కూడా యేసయ్య మాట్లాడుతున్నాడు. నన్ను ఎంతగా నువ్వు ప్రేమించేదానివి సహోదరి సహోదరులారా. ప్రభు అంటున్నాడు, నా బిడ్డ ఎంతకాలం నువ్వు నా ప్రేమను నువ్వు మరిచి ఉంటావు? ఎంతకాలం నా విషయంలో ఆ మొదటి ప్రేమను నువ్వు కలిగి లేకుండా ఉంటావు? మొదట ఎంతో ప్రేమించేదానివి, ప్రేమించేవాడివి నన్ను అని యేసయ్య అడుగుతున్నాడు. ఆమేన్. యేసయ్య అడుగుతాడండి, అందరికంటే ఎక్కువ నన్ను ప్రేమిస్తున్నారా అని అడుగుతాడు ఆయన. ఆమేన్. అందరిలా ప్రేమిస్తున్నారా, అందరికంటే ఎక్కువ ప్రేమిస్తున్నారా అని యేసయ్య అడుగుతాడు. ఒకరోజు పేతురుని అడగలేదా? ఇక్కడ మనల్ని కూడా అడుగుతున్నాడు యేసయ్య, ఎంతగా నువ్వు యేసయ్యను ప్రేమిస్తున్నావు, ఎంతగా నువ్వు ఆసక్తి కలిగినావు దేవుని మీద.
ఆమేన్. అదే మరి ఆ మొదటి క్రియ మనం చేయాలట. మారు మనసు పొంది ఏ పని? ఆ మొదటి పని ఏంటి? ఆ పని మొదటి పని చేయటం అంటే తిరిగి మరలా, చెప్పండి, తిరిగి మరలా పొందుకోవటం. తిరిగి మరలా అట్టి అనుభవాలు మొదట స్థితి, మొదటి పూర్వం ఎలా ఉన్నామో, ఎంత ఆసక్తిగా విశ్వాసంతో, ఎంత పరిశుద్ధతతో, ఎంత ప్రార్థనా జీవితంతో, ఎంతగా దేవుణ్ణి ప్రేమిస్తూ ఎలా ఉన్నామో అవన్నీ తిరిగి మరలా కలిగి పొందుకొని దేవుని సన్నిధిలో ముందుకు నడిపించబట్టాలని తీర్మానం చేసుకొని ఆయన పశ్చాత్తాపడటమే అది మొదటి స్థితి కలిగి ఉంటాం. ఆమేన్. గలతీ పత్రిక 3వ అధ్యాయం 3వ వచనం. గలతీ పత్రిక 3వ అధ్యాయం 3వ వచనంలో ఒక మాట రాయబడి ఉంది.
మీరింత అవివేకులైతిరా?
మీరు ఇంత అవివేకులైతిరా,
మొదట ఆత్మానుసారంగా ఆరంభించి
మొదట ఆత్మానుసారంగా ఆరంభించి
ఇప్పుడు శరీరానుసారంగా పరిపూర్ణులగుదురా?
ఇప్పుడు శరీరానుసారంగా పరిపూర్ణులగుదురా.
వ్యర్థంగానే ఇన్ని కష్టములు అనుభవించితిరా?
చూసారా, ప్రభు అంటున్నాడు. ఎలా అంటున్నాడండి? ఏమంటున్నాడు ఇక్కడ? మొదట ఆత్మానుసారంగా ఆరంభించారట, ఇప్పుడు ఎలా ఉంటున్నారంట? శరీరానుసారంగా పరిపూర్ణమవుతున్నారంట. ఇప్పుడు మనం ఎలా ఉండాలి మరి? మొదట ఎలాగ ఆత్మానుసారంగా ఆరంభించాం, ఎంత ఆశ కలిగి ఆసక్తి కలిగి దేవుని విషయంలో మనం ఉన్నామో. అయ్యా బ్రదర్స్ వింటున్నారా? వింటున్నారా మీరు అందరూ? అమ్మా ఇటు చూడండి, వింటున్నారా? మొదట ఎంత మీరు ఆత్మానుసారంగా ఆరంభించారో, ఎంత విశ్వాసంగా ఆత్మీయంగా ఎలా ఉన్నారో అంతకంటే ఎక్కువగా ఉండాలి. అంతేనా? అంతకంటే మొదట ఆత్మానుసారముగా ఆరంభించిన దానికంటే మరి ఎక్కువగా ఉండాలి ఆసక్తిగా. Praise the lord. మొదటేమో ఆత్మానుసారముగా ఆరంభించి ఇప్పుడేమో శరీరానుసారంగా మారిపోతారా, శరీరానుసారంగా పరిపూర్ణులు అవుతారా అని దేవుడు అంటలేదా? ఏమండి, మనం ఏం చేయాలంటే ఇప్పుడు మొదట ఏ విధంగా ఆత్మానుసారంగా ఆరంభించామో ఆ ఆత్మానుసారమైన అనుభవాన్ని తిరిగి మరలా మరలా మనం పొందుకుందుముగాక. హల్లెలూయా. చూడండి, మీకు ఇంకొక వాక్యం చూపించాలని ప్రేరేపించబడుతున్నాను. కీర్తన 86, 85:6 చూడండి. 85వ కీర్తన 6వ వచనం.
నీ ప్రజలు నీ యందు సంతోషించినట్లు
నీ ప్రజలు నీ యందు సంతోషించున్నట్లు
నీవు మరలా మమ్మను బ్రతికింపవా?
నీవు మరలా మమ్మును బ్రతికించవా. గట్టిగా చప్పట్లు కొడుతూ యేసే నామాన్ని స్తుతించుదాం.
ఆమేన్. ఏంటంటండి, నీ ప్రజలు నీ యందు సంతోషించినట్లు నీవు మరలా మమ్మును బ్రతికింపవా. అయ్యా మరలా మమ్మల్ని బ్రతికించండి అయ్యా, అయ్యా అయ్యా మరలా మాకు నీ కృప దయచేయండి అయ్యా అని దేవుని సన్నిధిలో మనం ఏం చేయాలండి? గోజాడాలి. అయ్యా పాపం చేత అపరాధాలు చేసి మేము చచ్చిపోయాం నాయన, అయ్యా ఈ లోకంలో అయ్యా ఆత్మీయతను పోగొట్టుకున్నావు నాయన, తిరిగి మాకు మరలా నీ జీవాన్ని ఉజ్జీవాన్ని మాకు దయచేయి తండ్రి, ఉజ్జీవాన్ని నాలో దయచేయండి. ఈ సంవత్సరాలు అనేక సమయాలు అనేక పర్యాయాలు అయ్యా నీలో నేను బలహీనం చెందాను, ఉజ్జీవంగా నేను ఉండలేకపోయాను, బలహీనం చెందాను, తిరిగి నన్ను మరలా బ్రతికించవా, మరలా నన్ను ఉజ్జీవింపచేయవా, ఉజ్జీవింపచేయవా అని యేసయ్యను అడిగితే యేసయ్య మరలా నా దేవుడు నీకు కృపిస్తారు. ఇది కృపాకాలం. ఏ కాలం? కృపాకాలం. వెతికితే అడిగితే కృపిచ్చే కాలం ఇది. హల్లెలూయా. కృప దాటిపోతే ఇది కృపాకాలం, తర్వాత వచ్చే కాలం శ్రమల కాలం. కాబట్టి అప్పుడు కృప ఉండదు. ఇంకా కృప దొరికే కాలంలోనే మనం ఏం చేయాలి? దేవుణ్ణి వేడుకోవాలి. హల్లెలూయా. ఆయన సన్నిధిలో సరి చేసుకొని మార్పు చెంది దేవుని కొరకు మనం సిద్ధపడాలి. లేదా శ్రమల కాలంలో ఉంటావా, ఈ లోకంలో విడవబడతావు. జాగ్రత్త. ఇప్పుడే కృప దొరికే కాలంలోనే సిద్ధపడదుముగాక. మన మొదటి స్థితి ఏమండి, దేవుని సన్నిధిలో ఆత్మీయంగా దేవుని సన్నిధిలో ఆరంభించిన ఆ యొక్క అనుభవాలు రాను రాను నీలో తగ్గిపోయాయా? తిరిగి ఆ యొక్క మొదటి స్థితిని, అనుభవాలు, ఆత్మీయ అనుభవాలు కలిగి ఉండటానికి మనం ప్రయాసపడాలి. ఆమేన్. తీర్మానం చేసుకుందామా దేవుని సన్నిధిలో? హల్లెలూయా. దావీదు అంటాడు 51వ కీర్తన 11వ వచనంలో దావీదు ఒక మాట అన్నాడు. ఏమన్నాడంటే దావీదు ఆయన సన్నిధిలో, ప్రభా నీ రక్షణానందము నా యొద్ద నుండి, అయ్యా నీ రక్షణానందము మరలా పుట్టించుము.
నీ రక్షణానందం నాకు మరలా పుట్టించుము.
మరలా అనండి, మరలా. మనం కూడా దేవుని సన్నిధిలో అలా ప్రార్థన, ప్రభా మరలా మాకు రక్షణానందం పుట్టించవా అని దేవుని సన్నిధిలో మనం వేడుకుందామా? ఏమండి, అందరూ మోకరించి ప్రార్థనలో ఉండండి. అందరూ మోకరించండి, ప్రార్థనలో ఉండండి. అందరూ మోకరించి దేవుని సన్నిధిలో ప్రతి వారు కూడా అటు ఇటు అటు ఇటు తిరిగే సమయం కాదు. అందరూ కూడా దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకోవాలి. కొత్త సంవత్సరంలోకి మనం వెళ్ళబోతున్నాం. దేవుని సన్నిధిలో ఒకసారి దేవుని సన్నిధిలో మన దోషములు ఒప్పుకుందామా? ఆయన సన్నిధిలో సరి చేసుకుందామా? ఏసయ్యా, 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 దేవా స్తోత్రం, పరిశుద్ధుడా స్తోత్రం, సర్వశక్తుడా స్తోత్రం.
సర్వోన్నతుడానికి స్తోత్రం, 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 స్తోత్రం. ప్రభు సన్నిధిలో, ప్రభు సన్నిధిలో ప్రతి వారు, దావీదు మాట్లాడుతున్నాడు, దావీదు అడుగుతున్నాడు, ప్రతి వారు గమనించాలి. దావీదు, అయ్యా నీ రక్షణానందం నాకు మరలా దయచేయండి, మరలా దయచేయి ప్రభువా. అందరూ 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 దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడే సమయం ఇది, పశ్చాత్తాపడే సమయం ఇది, పశ్చాత్తాపడే సమయం ఇది. ఆయన సన్నిధిలో ప్రభువా అపూర్వ స్థితి మరలా మాకు దయచేయండి. నోరు తెరిచి బిగ్గరగా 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 ప్రభుతో చెప్పండి, ప్రభువా, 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 ఆ మొదటి స్థితి అపూర్వ స్థితి మరలా మాకు దయచేయి ప్రభువా. ఏసయ్యా, ఏసయ్యా, మేము ఏవైతే పోగొట్టుకున్నామో నాయన, అయ్యా మేము ఏవైతే మేము నాయన అయ్యా బలహీనం చెందామో తండ్రి, ఏ ఏ విషయాల్లో మేము లోపించామో తండ్రి, నీ సన్నిధిలో మరలా మాకు దయచేయండి, మరలా మాకు దయచేయండి, మరలా మాకు దయచేయండి. శబర బల బాబా, మరలా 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 మాకు దయచేయండి నాయన, మరలా మాకు దయచేయండి నాయన, మరలా మాకు దయచేయండి నాయన, మరలా మాకు దయచేయండి నాయన. అందరూ లేచి నిలబడదాం, అందరూ లేచి నిలబడదాం ఒకసారి. ఏసయ్యా, ఏసయ్యా, మరలా మాకు దయచేయండి అయ్యా అని ఒక క్షణం దేవుని సన్నిధిలో మరోసారి ప్రార్థన చేసుకోండి. ఏసయ్యా నీ కృప దయచేయండి అయ్యా, నీ కృప దయచేయండి అయ్యా, అయ్యా నీ కృప దయచేయండి అయ్యా, అయ్యా నీ కృప దయచేయండి అయ్యా, మరలా మాకు ఆ మొదటి స్థితి దయచేయండి. ఏవైతే నేను కోల్పోయానో ప్రభు, మొదట ఆత్మానుసారంగా ఆరంభించి అయ్యా శరీరానుసారంగా ప్రభు పరిపూర్ణమవుతూ వస్తున్నానయ్యా. అయ్యా క్షమించండి అయ్యా, నీ రక్తంతో కడగండి అయ్యా అని చెప్దామా? క్షమించండి అయ్యా, నీ రక్తంతో కడగండి నాయన. శుద్ధీకరించు ప్రభువా, శుద్ధీకరించు ప్రభువా, శుద్ధీకరించు నాయన, కడగండి నాయన. శరాల బారా బాల బాబా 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 గ్లోరీ బల రబల గరబల దరబల బల వశబల రబల దరబల రబల బల బల బల.